ఉరితాళిపించే విధంగా ఆ బిల్లులు ఉన్నాయి. అందులో ప్రధానమైనటువంటిది వాణిజ్య ఒప్పందాల పేరు మీద పెట్టుబడిదారులను, అదేవిధంగా రైతుల్ని ఇద్దరికి స్వేచ్ఛ ఇస్తున్నా, నేను మార్కెట్ స్వేచ్ఛ ఇస్తున్నాను, మార్కెట్ మొత్తం రద్దు చేసి మొత్తం రైతాంగం మొత్తం కూడా గందరగోళపడే పరిస్థితిలో ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. రైతులని, కార్పొరేట్ శక్తుల్ని ఇద్దరు కూడా వాణిజ్యం పేరు మీద ప్రపంచవ్యాప్తంగా మార్కెట్ చేసుకుని చెప్తున్నాడు. కానీ ఒక వంద బస్తాలు కొన్న రైతు తను మలేషియా కానీ సింగపూర్ కానీ బీహార్ కానీ పోగలడా? పోలేడు. ఎవరు పోతారా అంటే మళ్ళా కార్పొరేట్ శక్తులు, మళ్ళీ పెట్టుబడిదారులు మాత్రమే అక్కడ పోగలరు. అంటే దీని ఉదాహరణ ఏంటంటే, మేకల్ని పులుల్ని అడవిలో వదిలిపెట్టి మీకు ఇద్దరికి స్వేచ్ఛ ఇచ్చినా మీరిద్దరు మంచిగా స్వేచ్ఛగా తినండి అని చెప్తే ఎవరు బలవుతారా అంటే అందులో మేకలే బలవుతాయి, పులులు స్వేచ్ఛగా తింటాయి అన్నట్టు ఈ రోజు కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ఈ విధానాలు కార్పొరేట్ శక్తులకు, పెట్టుబడిదారులకు అనుకూలంగా వ్యవహరిస్తారు. అదేవిధంగా విద్యుత్ సంస్కరణలు తీసుకొచ్చారు. ఇంతకుముందు రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి విద్యుత్ సంస్కరణలు కేంద్ర ప్రభుత్వము విద్యుత్ సంస్కరణలు తన చేతిలో తీసుకొని మొత్తం విద్యుత్ బిల్లుల్ని, మొత్తం విద్యుత్తుని మొత్తాన్ని కూడా ప్రైవేటీకరణ చేసేటువంటి కుట్ర అందులో జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మార్కెట్ వ్యవస్థను రద్దు చేసి మార్కెట్ చైర్మన్లు కానీ, మార్కెట్ కార్యదర్శి కానీ, మార్కెట్ వ్యవస్థ కానీ, అమాలీలు కానీ లేకుండా మొత్తం మార్కెట్ను రద్దు చేసి కనీసం మద్దతు ధర లేకుండా కూడా రైతులకు మద్దతు ధర గతంలో ప్రభుత్వం నిర్ణయించేది, ఆ మద్దతు ఇచ్చేటువంటి ధరలు కూడా లేకుండా స్వేచ్ఛ ఇచ్చడం వల్ల మార్కెట్లో మొత్తం తీవ్ర సంక్షోభంలోకి వెళ్తుంది, రైతాంగం మొత్తం కూడా తీవ్రంగా నష్టపోయే పరిస్థితి ఉన్నది. అదేవిధంగా పేద ప్రజలు కూడా నిత్యావసర వస్తువులు కొనుక్కోలేని పరిస్థితి, నిత్యావసర వస్తువులు తన చేజారిపోతాయి. అందుకోసమే పెట్టుబడిదారులు తనకున్నటువంటి భూముల్ని, తనకున్నటువంటి వ్యాపారాన్ని స్వేచ్ఛగా అమ్ముకొని మొత్తం రైతాంగాన్ని పేదలపైన చేస్తుంది. అదేవిధంగా నిత్యావసర వస్తువులు నియంత్రణ చేశారు. ఇంతకుముందు ఉప్పు, పప్పు, అనేక రకాల నిత్యావసర వస్తువులు మొత్తం కూడా అవి మా పరిధిలో ఉండేది. ఇప్పుడు ఈ రోజు కేంద్ర ప్రభుత్వం తీసుకొని మార్కెట్లో పెట్టుబడిదారులు మొత్తం నిల్వ చేసుకొని మొత్తం పేద ప్రజలకు అందుబాటులో ఆ వస్తువులు కానీ నిత్యావసర వస్తువులు వచ్చే అవకాశం లేదు. అందుకోసం రేపు నిత్యావసర వస్తువుల ధరలు కూడా ప్రతి వస్తువు ధర కూడా పేద ప్రజల కాంచి ఒక రకంగా రైతుల కాంచి పోయిన తర్వాత మొత్తం పెట్టుబడిదారులు తనకు అనుకూలమైనటువంటి విధానాలకు తనకు అనుకూలమైన రేటుకే ఇక్కడ కాకపోతే వేరే దేశానికి అమ్ముకుంటే తప్ప ఇక్కడ ప్రజానీకానికి ఇవ్వరు. మొత్తం దేశం సంక్షోభంలో పడుతుంది. అందుకోసమే ఈ రోజు మోడీ ప్రభుత్వం ప్రజా అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా దేశవ్యాప్తంగాను నాలుగు వందల యాభై ప్రజా సంఘాలు, వామపక్ష సంఘాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఏఐసిసి పేరు మీద చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కార్మిక చట్టాలు తీసుకొచ్చారు. పోరాడి సాధించుకున్నటువంటి ఎనిమిది గంటల పని విధానానికి నిరసనగా ఆ రోజు ఎనిమిది గంటల పని విధానం చేసుకుంటే ఈ రోజు పన్నెండు గంటల పని విధానాన్ని ఈ రోజు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. అంటే కార్మిక వర్గాన్ని దోసుకోవడం, కార్మిక వర్గంతో వెట్టి చాకరీ చేసుకోవడం కోసం ఈరోజు ఎన్ని సంవత్సరాలు మనకు ఎవరు కూడా తెలియదు. పంతొమ్మిది వందల ఇరవైలో అప్పుడు చికాగో నగరం వచ్చినటువంటి ఎర్ర జెండా, ఎనిమిది గంటల పని విధానం కోసం పుట్టినటువంటి ఎర్ర జెండా చేసుకొచ్చినటువంటి పోరాట ఫలితాన్ని ఎనిమిది గంటల పని విధానాన్ని ఇలా పన్నెండు గంటలు తీసుకొస్తారు. అంటే కేంద్ర ప్రభుత్వము ఏ రకంగా చూసినా ఇక్కడ మనకాడ విమానయానం కానీ, రైల్వేలు కానీ, ఎల్ఐసీలు కానీ, మొత్తం వ్యవస్థను మొత్తం కూడా నిర్వీర్య బిహెచ్ఎల్ కానీ, బ్యాంకింగ్ వ్యవస్థని కానీ మొత్తం కూడా ప్రైవేటు వ్యక్తులకు, ప్రైవేటు శక్తులకు ఒప్పచెప్పి తన చేతులు దుట్టుకునే పరిస్థితి జరుగుతుంది. దానికి నిరసనగా దేశవ్యాప్తంగా ఈ రోజు వామపక్ష పార్టీలు మొత్తం కూడా జరుగుతుంది. ఇవాళ బీహార్ కానీ, మహారాష్ట్ర కానీ, రాజస్థాన్ కానీ బీజేపీ పాలిత రాష్ట్రాల్లో కూడా వాళ్ళ ఎంపీలు, బీజేపీకి సంబంధించినటువంటి ఎంపీలు కానీ మంత్రులు కానీ రాజీనామా చేసి ఈ ప్రభుత్వం రైతులకు వ్యతిరేకం కొనసాగుతుంది కాబట్టి మేము ఉండలేము, ఆ ప్రభుత్వంలో ఆ పాలకవర్గంలో ఉండలేమని రాజీనామా పెట్టేటువంటి మంత్రులు కూడా ఉన్నారు. అందుకోసమే దీన్ని ముక్త కంఠంతో రైతాంగానికి ఇప్పుడు మనకి ఎవరికేం రైతులకు అర్థం కావట్లేదు, కానీ భవిష్యత్తులో అనేక రకాలైనటువంటి పర్యవసానాలు దీని యొక్క విష ప్రభావం మనందరిపైన ఉంటుంది. దీనికి సహకరించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఇప్పుడు సిపిఐ లీడరు కొత్త గారు మాట్లాడతారు.